ఒక ఊరిలో ఒక రాజు రాణి ఉండేవారు. వాళ్ళకి ఒక్కటే కూతురు. ఒక్కటే కూతురు అని ఎంతో గారాబంగా పెంచుకుంటారు. అయితే అనుకోకుండా ఆ రాణి అనారోగ్యం పాలవుతుంది. ఇంకా రాణికి అర్థమైపోతుంది తను ఇంకా బ్రతకను అని. ఇంకా తన కూతురికి తన భర్తకి తోడు ఎవరు ఉంటారు, అసలే ఆడపిల్ల, తల్లి లేకుండా ఎలా ఉంటుంది అని. ఇంకా తను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే తన భర్తకి తోడు ఎవరు ఉంటారు అని బాగా ఆలోచించి తన భర్తకి రెండో పెళ్లి చేయాలని అనుకుంటుంది. ఇంకా తన కూతురు నిద్రపోయాక రాజును పిలిచి మరో పెళ్లి చేసుకోమని చెప్తుంది. దానికి రాజు అస్సలు ఒప్పుకోడు. నీకు ఏమీ కాదు, నువ్వు తొందరలోనే కోలుకుంటావు, మనమందరం కలిసి మళ్ళీ సంతోషంగా ఉంటాము అని అంటాడు. అప్పుడు రాణి, లేదు ప్రభు, నాకు అర్థమైపోతుంది, నేనింక ఎక్కువ రోజులు బ్రతకను ప్రభు, అందుకనే నేను పోయేలోపు మీరు మరో పెళ్లి చేసుకోండి, మీకోసం కాకపోయినా మన కూతురు కోసమైనా చేసుకోండి అని రాజుని బ్రతిమిలాడి ఎలాగోలాగా పెళ్లికి ఒప్పించి మరో పెళ్లి చేస్తుంది. ఇంకా పెళ్లి జరిగిన వెంటనే తను మరణిస్తుంది. ఇంకా వచ్చిన రాణి మొదట్లో రాజుని తన కూతురుని బాగానే చూసుకునేది. ఇంకా తర్వాత తర్వాత ఆ రాజుతో మంచిగా ఉంటూ, ఆ రాజు ఉన్నప్పుడు తన కూతురిని కూడా ప్రేమగా చూసుకుంటూ, రాజు బయటకు వెళ్ళగానే తన చేత ఇంట్లో పనులన్నీ చేపించుకొని తనని అష్టకష్టాలు పెట్టేది. రాజు ఇంటికి రాగానే మళ్ళీ ప్రేమగా మాట్లాడుతూ తన కూతురిని ఎంతో ప్రేమగా చూసుకునేది. ఆ రాజు కూతురు తన పిన్ని ఎంత కొట్టినా కానీ తన తండ్రితో చెప్తే బాధపడతాడు అని ఏమీ చెప్పకుండా తన గదిలో ఎప్పుడూ ఏడుస్తూ ఉండేది. అయితే ఒకరోజు వాళ్ళ నాన్నగారు ఏదో పని మీద పక్క ఊరికి వెళ్తాడు. అప్పుడు రాజు రెండో భార్య దొరికిందే సందు, ఆయన రెండు రోజుల దాకా రాడు, ఆయన వచ్చేలోపు ఈ దరిద్రాన్ని ఎలాగైనా వదిలించుకోవాలి అని బాగా ఆలోచించి తన కూతురిని పిలిచి, తన గదిలో డబ్బులుండాలి, అవి ఇప్పుడు కనపడటం లేదు, ఖచ్చితంగా నువ్వే తీసి ఉంటావు, నా డబ్బులు నాకు ఇవ్వు అని అంటుంది. అప్పుడు ఆ రాజు కూతురు, లేదు పిన్ని, నేను తీయలేదు, నేను అసలు నీ గదిలోకి కూడా రాలేదు అని నాకు తెలియదు అని అంటుంది. అంటే నేను అబద్ధం చెప్తున్నా అంటావా అని బాగా కొడుతుంది. కొట్టి ఇంకా ఇంట్లో నుండి వెళ్ళిపోమంటుంది. ఇంకా తనకి చాలా బాధ వేసి వాళ్ళమ్మ గుర్తుకు వస్తుంది. అయితే వాళ్ళ అమ్మగారు బ్రతికి ఉన్నప్పుడు తల్లి కూతుర్లు ఇద్దరూ అప్పుడప్పుడు ఒక గుడికి వెళ్తూ ఉండేవాళ్ళు. ఇంకా ఇప్పుడు తను ఆ గుడికి వెళ్ళి వాళ్ళు కూర్చునే ప్లేసులో కూర్చొని వాళ్ళమ్మని గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉంటుంది. ఆ రోజు మొత్తం అక్కడే ఉండి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా తెల్లవారిపోతుంది. అయితే రోజంతా ఇంటికి వెళ్ళకపోవటంతో వాళ్ళ పిన్నికి భయం వేసి ఆ రాజు వచ్చినాక తన కూతురు గురించి అడిగితే ఏమి చెప్పాలి అని భయం వేసి ఇంకా ఊరు మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇంతలో ఆ రాజు కూతురు గుడిలో కూర్చున్న దగ్గర నుండి కదలకుండా ఏమీ తినకుండా ఏడుస్తూనే ఉంటుంది. అప్పుడు ఎవరో ఒక పెద్దావిడ వచ్చి, ఏడవకు తల్లి, నీ బాధలు నీ కష్టాలు అన్నీ నాకు తెలుసు. నువ్వు తల్లి ప్రేమకు దూరమయ్యి నరకాన్ని అనుభవిస్తున్నావని కూడా తెలుసు. పోయిన నీ తల్లిని తీసుకురాలేము, కానీ నీ మీద కోపం పోయి ప్రేమ కలిగి నీ ఇంట్లో ఉన్న నీ పిన్ని నీకు తల్లిలాగా మారి ప్రేమ చూపించే మార్గం ఒకటి చెప్తాను, అది చేస్తావా అని అంటుంది. సరే అమ్మా చెప్పండి, చేస్తాను అని అంటుంది రాజు కూతురు. అప్పుడు ఆ పెద్దావిడ, నాకు తెలిసిన ఒక ఊరిలో ఊరి చివరన ఒక కన్నీళ్ల చెరువు ఉంటుంది. నువ్వు అక్కడికి వెళ్ళి నీ బాధలు నీ కష్టాలు అన్నీ చెప్పుకో. నీకు ఎలాంటి జీవితం కావాలి అనుకుంటున్నావో కోరుకో. నువ్వు నీ బాధలు నీ కష్టాలు చెప్పుకునేటప్పుడు ఆ బాధతో వచ్చే నీ కన్నీటి బొట్టు ఆ చెరువులో పడాలి. ఆ కన్నీటి బొట్టు పడకుండా నువ్వు ఎంత చెప్పుకున్నా ప్రయోజనం ఉండదు. నేను చెప్పినది గుర్తుపెట్టుకొని వెళ్ళి నీ బాధలు అన్నీ చెప్పుకొని రా అని అంటుంది. అప్పుడు ఆ రాజు కూతురు, నిజంగా అప్పుడు నా బాధలు పోతాయా అమ్మా అని అంటుంది. నువ్వు కోరుకునే కోరికల్లో ఎలాంటి స్వార్థం లేకపోతే ఖచ్చితంగా ఆ తల్లి నీ కష్టాలన్నీ తీసుకొని అన్ని సంతోషాల్ని నీకు ఇస్తుంది. నువ్వు రేపే అక్కడికి వెళ్ళిరా, ఖచ్చితంగా నీకు తల్లి ప్రేమ లభిస్తుంది అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో తన పిన్ని తనని వెతుక్కుంటూ ఆ గుడి దగ్గరికి వస్తుంది. వచ్చి ఆ పెద్దావిడ చెప్పిందంతా తను కూడా వింటుంది. విని ఇంకా సంతోషంతో, ఆహాహా, కన్నీళ్ల చెరువంట కన్నీళ్ల చెరువు, ఎప్పుడూ అష్ట కష్టాలు పెట్టే సవతి తల్లిని దీని పక్కనే ఉండగా ఆ కన్నీళ్ల చెరువు దీని కష్టాలు ఎలా పోగొడుతుందో నేను చూస్తాను. అసలు దాన్ని అక్కడికి వెళ్ళిరాని దాని సంగతి చెప్తా అని ఇంకా దాన్ని బాగా బాధలు కష్టాలు పడేలా చేసి అసలు ఎందుకు వెళ్ళానా అక్కడికి అని అనుకునేలా చేస్తా అని ఆ గుడి దగ్గర నుండి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళాక పక్కింటావిడ వచ్చి, మీ కూతురు ఏది, నిన్నటి నుండి కనపడటం లేదు అని అడుగుతుంది. కూతురా? కూతురెవరు? అయినా నాకేం తెలుసు, నాకు తెలియదు. వాళ్ళ నాన్నగారు లేని సమయం చూసి పెత్తనాలు చేయడానికి ఊళ్ళు మీద పడి తిరుగుతుందేమో అని అంటుంది. అప్పుడు ఆవిడ, ఏమిటమ్మా అలా మాట్లాడుతున్నావు, తను చాలా మంచి పిల్ల, పాపం వాళ్ళమ్మ తను చనిపోతే తన కూతురు తల్లి ప్రేమకు దూరమైపోతుంది అని తను బ్రతికి ఉండగానే నిన్ను ఇచ్చి పెళ్లి చేసింది. ఇంకా పాపం రాజు కూడా రెండో పెళ్లి ఇష్టం లేకపోయినా తన కూతురి కోసం తన భార్య చనిపోయే చివరి రోజుల్లో తనని సంతోషంగా ఉంచాలి అని తన చివరి కోరిక నెరవేర్చాలి అని నిన్ను పెళ్లి చేసుకున్నాడు. కానీ పెళ్ళైన తర్వాత నిన్ను మాత్రం చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు. ఇంత మంచి జీవితం నీకు దొరికినందుకు సంతోషంగా ఉండక పాపం ఆ చిన్న పిల్లని అన్ని కష్టాలు పెడుతున్నావు. ఆ రాజుకు నువ్వు ఇలాంటి దానివి, తన కూతురిని ఇన్ని కష్టాలు పెడుతున్నావని తెలిస్తే నిన్ను ఖచ్చితంగా కఠినంగా శిక్షిస్తాడు. ఎందుకంటే ఒకటే కూతురని తనని చిన్నప్పుడు నుండి చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు. తన కోసం ఏదైనా చేస్తాడు. ఇప్పటికైనా నీ మనసు మార్చుకొని తనని నీ బిడ్డలా చూసుకో అని చెప్తుంది. అప్పుడు ఆ రాణి, అసలు మా ఇంట్లో జరిగే విషయాలని నీకు ఎలా తెలుసు, అది గాని చెప్పిందా అని అంటుంది. నాకు ఎవరూ చెప్పనవసరం లేదు, నేను మీ ఇంటి పక్కనే ఉంటున్నా, నాకు అన్నీ తెలిసిపోతాయి, జాగ్రత్తగా ఉండు, ఆ పైన ఉన్నవాడు అన్నీ చూస్తూ ఉంటాడు, నీకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది అని ఇప్పటికైనా నీ మనసు మార్చుకొని తనకి తల్లి ప్రేమని దగ్గర చేయని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకప్పుడే రాజుగారు కూడా వస్తారు. వచ్చి రాగానే పిల్ల ఏది, ఎక్కడా కనిపించట్లేదు అని అంటాడు. ఏమి చెప్పాలో అర్థం కాక జరిగినది తనకి తెలిస్తే, తనని కొట్టి ఇంట్లో నుండి పంపించేశానని తనకు తెలిస్తే తనని చంపేస్తాడని భయం వేసి ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. ఏంటి అడిగేది నిన్నే, ఏమీ మాట్లాడవేంటి అని అరుస్తాడు. ఇంతలో తన కూతురు వస్తుంది. రాజు ఎక్కడికి వెళ్ళావు తల్లి అని అంటాడు. ఇంకా రాజు భార్యకు ఎక్కడ తన మీద చెప్పేస్తుందో అని భయం వేస్తుంది. ఇంతలో తన కూతురు, నేను గుడికి వెళ్ళొస్తున్నాను నాన్నగారు అని అంటుంది. ఒక్కదానివే ఎందుకు వెళ్ళావు తల్లి, మీ పిన్నిని కూడా తోడుగా తీసుకువెళ్లాల్సిందిగా అని అంటాడు. లేదు నాన్నగారు, నేను ఒక్కదాన్నే వెళ్ళలేదులే, నా స్నేహితులతో కలిసి వెళ్ళి వస్తున్నానులే అని చెప్తుంది కూతురు. సరే అమ్మా, నేను వెళ్ళి రెండు రోజులైంది, ఇద్దరూ ఎలా ఉన్నారు, నేను గుర్తు ఉన్నానా లేకపోతే మీ తల్లి కూతుర్లు కబుర్లు చెప్పుకుంటూ నన్ను మర్చిపోయారా అని సరదాగా ఆట పట్టిస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అలా కొంచెం సేపు మాట్లాడాక రాణి తన గదిలోకి తను వెళ్ళిపోతుంది. ఇంకా రాజుతో వాళ్ళ కూతురు, నాన్నగారు నా స్నేహితురాలికి ఒంట్లో బాలేదంట, అందుకనే తనకి తోడుగా ఉండటానికి నేను తన దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. మీరు అనుమతిస్తే ఈరోజే బయలుదేరి వెళ్తాను. మళ్ళీ నేను తిరిగి రావటానికి మూడు రోజుల సమయం పడుతుంది, వెళ్ళి రమ్మంటారా అని అంటుంది. సరే, ఒంట్లో బాలేదు అంటున్నావుగా, వెళ్ళిరా అంటాడు. ఇంకా వాళ్ళ నాన్నగారు ఒప్పుకోవటంతో, నన్ను క్షమించండి నాన్నగారు, మీకు అబద్ధం చెప్పినందుకు. నేను ఎక్కడికి వెళ్తున్నానో ఎందుకు వెళ్తున్నానో తెలిస్తే మీరు తట్టుకోలేరు, అందుకే అబద్ధం చెప్పాను అని తన మనసులో అనుకుంటూ, సరే నాన్నగారు, నేను అన్నీ సిద్ధం చేసుకొని బయలుదేరుతాను అని అంటుంది. సరే తల్లి, జాగ్రత్తగా వెళ్ళిరా అని, నాకు పని ఉంది, నేను బయటకు వెళ్తున్నాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా రాజు కూతురు అన్నీ సిద్ధం చేసుకొని అక్కడి నుండి కన్నీళ్ల చెరువు దగ్గరికి బయలుదేరి వెళ్తుంది. ఇంకా వాళ్ళ పిన్ని తను వెళ్ళటం తన గది కిటికీలో నుంచి చూస్తూ, నీ కష్టాలు అన్నీ పోతాయని సంతోషంగా వెళ్తున్నావుగా, వెళ్ళు వెళ్ళు, నువ్వు తిరిగి నా దగ్గరికి వచ్చేదాకేలే నీ సంతోషమంతా, ఆ తర్వాత మళ్ళీ నీకెటూ కష్టాలు తప్పవలే నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతకీ ఆ రాజు కూతురు కష్టాలు ఆ కన్నీళ్ల చెరువు పోగొడుతుందా, లేకపోతే ఇంకా వాళ్ళ పిన్ని చేతిలో కష్టాల పాలవుతుందా? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్.